రేపే మంగళవారం. Repu mangalavaram rojuna 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేయండి. ఇక 5 కోట్లకి అధిపతులవుతారు. కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అలానే మంగళవారం రోజున ఈ పరిహారం. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి. చేయటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. మీరు ఇదివరకు డబ్బుకు సంబంధించిన సమస్యలు ఎదుర్కొన్నట్లు అయితే అవి కూడా తొలగిపోతాయి. మీ కష్టాలు, దరిద్రాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీకు సంతోషం అనేది లభిస్తుంది. మీ చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అదేవిధంగా మీ జాతకంలో ఉన్నటువంటి రకరకాల దోషాలు సైతం తొలగిపోతాయి. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ చూడని విధంగా కూడా ఈ సమయంలో ఆనందాన్ని చూస్తారు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా మీరు పడుతున్నటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది అని గుర్తుపెట్టుకోండి. 5 రూపాయల కాయిన్ అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. మన ఇంట్లో మనం సంపాదించాలి అన్నా, మన ఇంట్లో ఉండే అందరికీ కూడా ఆరోగ్యం బాగుండాలి అన్నా, ఆరోగ్యపరంగా వచ్చేటటువంటి సమస్యలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా మనం కొన్ని నియమాలను పాటించాలి. మనం ఈ నియమాలను పాటించటం వల్ల మన సంపద అనేది రెట్టింపు అవుతుంది. మనం సంతోషంగా కూడా జీవించవచ్చు. మన జీవితంలో ఉండేటటువంటి అన్ని రకాల సమస్యలను కూడా తొలగించుకోవచ్చు. మరి మనం ఆర్థికంగా బాగుండాలి అన్నా, ఆర్థికంగా ఉన్నటువంటి సమస్యలు తొలగిపోవాలి అన్నా, ఇక అన్ని రకాల సమస్యలను తొలగించుకొని, ఇక మనం ఎప్పుడైనా ఇంటి యజమాని బాగుంటేనే ఇల్లు బాగుంటుంది. ఇల్లు బాగుండాలి అంటే ఇంటి యజమాని ఎప్పుడూ కూడా నవ్వుతూ ప్రశాంతంగా ఉండాలి. అలానే కష్టాలు ఎదురైనా కృంగిపోకూడదు. అలానే సమస్యలను చక్కబెట్టుకునే తెలివితేటలను, ధైర్యాన్ని, శక్తి సామర్థ్యాలను కూడా కలిగి ఉండాలి. ముఖ్యంగా ఇంటి యజమానులు ఆరోగ్యంగా ఉండాలి. సంపాదించే వ్యక్తులు ఆరోగ్యంగా ఉంటేనే ఆ ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది.
ముఖ్యంగా చెప్పాలి అంటే సంపాదించే వ్యక్తిపైనే ఎక్కువగా దృష్టి కళ్ళు, నరదృష్టి అనేది ఉంటుంది. సంపాదించే వ్యక్తిపైనే నరదృష్టి, నరఘోష అనేటటువంటి చెడు ప్రభావాలు ఉంటాయి. అలానే ఆ వ్యక్తి ఇంట్లో సంపాదించాలి అన్నా, బాగుండాలి అన్నా, అన్ని విధాలుగా బాగుండాలి అన్నా ఖచ్చితంగా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉండాలి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే కష్టాలు అనేవి ఉండవు అని చెప్పుకోవచ్చు. మరి ఈ యొక్క లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అన్నా, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మన ఇంట్లో డబ్బు అనేది నిలిచి ఉండాలి అన్నా సరే తప్పకుండా ఈ పరిహారాన్ని చేయవలసిందే. 5 రూపాయలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంటే 5 కోట్లతో సమానం కూడా. ఎందుకంటే మనం ఒక పరిహారాన్ని చేసి మన చుట్టూ ఉండే దరిద్రాన్ని మనం తొలగించుకున్నట్లు అయితే ఇక మనకు డబ్బు అనేది ఆటోమేటిక్గా వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు ఆటోమేటిక్గా తొలగిపోతూనే ఉంటాయి. అదేవిధంగా మన చుట్టూ మనకే తెలియకుండా, మన కంటికి కనిపించకుండా నెగిటివ్ ఎనర్జీ గాలి అనేది ఉంటుంది. అది మనల్ని జీవితంలో ఎదగనివ్వదు కూడా. నరదృష్టి, ముఖ్యంగా నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అని అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి అనేది ఎక్కువగా ఉంటే మనకే తెలియకుండా మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది కవచంలా ఉంటుంది. అంటే మనల్ని ఆరోగ్యంగా ఉండనివ్వదు. మనం అసలు ఏ పని చేసినా అందులో సక్సెస్ అనేది ఉండదు. ఎప్పుడు పడుకోవాలి అనేటటువంటి ఆలోచనే ఉంటుంది తప్ప ఈ పని చేయాలి, ఆ పని చేయాలి అనేటటువంటి ఆలోచన అస్సలు ఉండదు. కనుక ఈ నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. అలానే ఈ నరదృష్టి అనేది తొలగించుకోవటానికి పరిహార శాస్త్ర ప్రకారం ఎన్నో రకాల పరిహారాలను కూడా పొందుపరిచారు. అయితే ఈ నరదృష్టిని తొలగించుకొని లక్ష్మీదేవిని ఆహ్వానించాలి అంటే తప్పకుండా ఈ పరిహారం చేయాలి. ఇక నరదృష్టిని తొలగించుకోవటం కోసం ప్రతి ఆదివారం మరియు మంగళవారం రోజుల్లో ఒక బౌల్లో ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన ఎండు మిరపకాయను పెట్టేసి దానిని అలానే అందులో పువ్వుతో ఉండే లవంగాలు, 5 మిరియాలను కూడా పెట్టి దానిని గుమ్మానికి బయట వైపున పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది, జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది. ఇక ఇలా చేశాక మరుసటి రోజు ఆ ఉప్పుని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వేయాలి. ఇలా చేయటం వల్ల మరి అందులో ఉన్నటువంటి లవంగాలు మరియు మిరియాలను ఏం చేయాలి అంటే అవి కొద్దిగా నిప్పు అంటించి ఆ నిప్పులో వేసేస్తే సరిపోతుంది. ఇక మీపై తగిలిన దృష్టి దోషం కావచ్చు, మీ ఇంటికి తగిలిన నరదృష్టి కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక కుటుంబం పట్ల మీరు ఎప్పుడైతే బాధ్యతగా ఉన్నారో అది ఖచ్చితంగా కూడా అలానే కొనసాగుతుంది. మీరు ఆరోగ్యంగా కూడా ఉంటారు, సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారు. కుటుంబంలో ఎన్ని రకాల సమస్యలు వచ్చినా సరే ఎదుర్కొనేటటువంటి ధైర్యాన్ని కూడా కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క అంటే ఈ యజమాని ఎప్పుడైతే బాగుంటారో వారికి ఆ యొక్క ఇంటికి ఎప్పుడూ కూడా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. యజమాని ఎప్పుడూ కూడా బాగుండాలి. అలానే కొంతమంది ఇళ్లలో ఎంత కష్టపడినా ప్రతిఫలం ఉండదు. అలానే నెల తిరిగేసరికి ఇంట్లో చిల్లి గవ్వ కూడా ఉండదు. ఎంత సంపాదించినా ఎటు వెళుతుందో కూడా అర్థం కాదు. అలాంటి పరిస్థితులు కూడా ఎంతోమంది ఎదుర్కొని ఉంటారు. అయితే అలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నటువంటి వ్యక్తులకి కూడా ఈ సమయంలో బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వారికి ఉన్నటువంటి అన్ని రకాల కష్టాలు, సమస్యలు కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోవచ్చు. ఇక ఈరోజు అంటే మంగళవారం అనేది చాలా పవిత్రమైనటువంటిది కనుక మంగళవారం రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. కేవలం 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేస్తే ఇక 5 కోట్లకి అధిపతిగా మారిపోతారు. ఎంతో మంచి పరిహారం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ పరిహారం వల్ల సమస్త పాపాలు, దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ పరిహారం అనేది అత్యంత గొప్ప పరిహారం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ పరిహారం చేయటం వల్ల మీ చుట్టూ ఏవైతే దరిద్రాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, 5 రూపాయల కాయిన్తో ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. మీ ఇంటి యజమాని బాగుండి, ఆరోగ్యంతో ఉండి, బాగా సంపాదించి కుటుంబాన్ని బాగా చూసుకోవటం ఇలాంటివన్నీ కూడా జరగాలి అంటే తప్పకుండా రేపు మంగళవారం రోజున 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేయండి. ఇంతకీ 5 రూపాయల కాయిన్తో ఏ పరిహారం ఎలా చేయాలో, ఎప్పుడు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని సాయంత్రం సమయంలో చేయండి. సాయంత్రం సమయంలో ఈ పరిహారాన్ని చేయటం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. సాయంత్రం తరువాత ఒక బౌల్ని, చిన్న బౌల్ని తీసుకోండి. ఒక గిన్నెను తీసుకొని అందులో ఒక 5 రూపాయల కాయిన్ని వేయండి. 5 రూపాయల కాయిన్ని ఆ బౌల్లో వేసేయండి. అలా వేసేసి తరువాత ఆ బౌల్లో గంధం వేయండి. గంధంని పేస్టులా చేసి వేయండి. ఇక ఆ బౌల్ని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. తర్వాత ఆ బౌల్ని అలా అంటే అందులో వేసిన రూపాయి లేదా 5 రూపాయల కాయిన్ని తీసి మనం ఆ 5 రూపాయల కాయిన్ని శుభ్రంగా కడగాలి. అంటే అది అతుక్కుపోయి ఉంటుంది కదా గంధం వేసాం కనుక. దాంట్లో కొన్ని వాటర్ని వేసి మెత్తగైన తర్వాత అందులో వేసినటువంటి 5 రూపాయల కాయిన్ని బయటికి తీయాలి. తరువాత ఆ 5 రూపాయల కాయిన్ని శుభ్రంగా కడిగి ఎవరికైనా వ్యక్తులకి దానంగా ఇవ్వాలి. గుడిలో ఉండే వ్యక్తులకి దానంగా ఇవ్వాలి. ఇక ఇలా చేయటం వల్ల వారి యొక్క సంపద అనేది పెరుగుతుంది. వారి చుట్టూ ఏవైతే సమస్యలు ఉన్నాయో, దరిద్రాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. మీ దశ మారుతుంది.
ఇక చేతిలో చిల్లి గవ్వ లేని వారు కూడా కోట్లను సంపాదిస్తూనే ఉంటారు. ఈ యొక్క అద్భుతమైనటువంటి పరిహారాన్ని రేపు మంగళవారం రోజున చేస్తే ఎంతో మంచి ఫలితం అనేది ఉంటుంది. తెలుసుకున్నారు కదా రేపు మంగళవారం రోజున 5 రూపాయల కాయిన్తో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.